హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. రాజ్ కావ్య ఇంటికి రీచ్ అవుతారు. అపర్ణాదేవి రాజ్ కావ్యతో, కావ్య రండి భోజనం చేయండి అని అంటారు. లేదు లేదు మమ్మీ, మేము ఆఫ్టర్నూన్ తినలేదు, సో ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కే భోజనం చేశాం, ఇప్పుడు ఆకలిగా లేదు అని చెప్పి ఇంకా అలా ఇద్దరు రూమ్లోకి వెళ్ళిపోతారు రాజ్ అండ్ కావ్య. అపర్ణాదేవి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ధాన్యలక్ష్మి రుద్రాని మాత్రం చాలా జెలస్గా ఫీల్ అవుతూ ఉంటారు. రుద్రాని ధాన్యలక్ష్మితో, చూసావా ధాన్యలక్ష్మి, ఇక్కడ ఇంటి దగ్గర ఒక్క కూర ఒక పూటే భోజనం అని చెప్తారు, కానీ వీళ్ళు మాత్రం హోటల్ నుండి తెప్పించుకొని పది రకాల కూరలతో తింటారు, అది వాళ్ళకి మనకి ఉన్న తేడా అని అంటుంది రుద్రాని. ఇంకా ధాన్యలక్ష్మి, ఖచ్చితంగా ఖచ్చితంగా తాడో పేడో ఒక రెండు రోజుల్లో తేల్చుకుందాంలే, నువ్వేమీ కంగారు పడద్దు రుద్రాని అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రాజ్ కావ్య ఆఫీస్కి బయలుదేరుతారు. ఇంకా అలా శరత్చంద్ర ప్రసాద్కి జగదీష్ చంద్ర ప్రసాద్కి ఇవ్వాల్సిన కాంట్రాక్ట్కి సంబంధించిన ఆ జ్యువెలరీ మొత్తం తెప్పిస్తారనమాట రాజ్ అండ్ కావ్య. ఇంకా జ్యువెలరీని చూస్తూ ఉంటాడు రాజ్. గుడ్, వీటిని మనం చాలా జాగ్రత్తగా ఉంచాలి, ఎందుకంటే రేపు వీళ్ళకి వీటిని సబ్మిట్ చేయాలి. చేసేటప్పుడు వాళ్ళకి కొంచెం కూడా ఏది క్వాలిటీ ఎక్కడ తగ్గినట్టు అనిపించకూడదు. ఒకవేళ క్వాలిటీ తగ్గితే వాళ్ళు మనతో డీల్ క్యాన్సిల్ చేసుకునే అవకాశం కూడా ఉంది. అది కాకుండా పెనాల్టీతో సహా ఫైవ్ క్రోర్స్కి త్రిబుల్ అమౌంట్ ఫిఫ్టీన్ క్రోర్స్ అనేది మనం వాళ్ళకి కట్టాలి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో అంత అమౌంట్ కట్టాలంటే చాలా కష్టం. కాబట్టి మనం ఖచ్చితంగా ఖచ్చితంగా వీటిని అడ్డుకోవాలి అని చెప్తాడనమాట. ఇంకా రాజ్, లేదండి మీరేమీ భయపడద్దు, ఈ విషయాల్లో నేను మీకు అండగానే ఉంటాను, వీటిని జాగ్రత్తగా లాకర్లో పెట్టిద్దాం సరేనా అని అంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా అనామిక సామంత్ అయితే ఇంకా అలా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు డ్రింక్ చేస్తూ. సామంత్, చూసావా చూసావా వాళ్ళు డిజైన్స్ వేపిస్తున్నారు, మనకి డిజైన్స్ కూడా దొరికే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉన్నాయి. ఆ రాజ్ కావ్య ఇద్దరు పక్కడ్బందీగానే అన్ని విషయాల్ని ప్లాన్ చేసుకుంటున్నారు. ఇప్పుడు ఒకవేళ ఆ కాంట్రాక్ట్ వాళ్ళు సక్సెస్ఫుల్గా వాళ్ళకి అప్పచెప్తే ఇంకా మనం ఏమి వాళ్ళని చేయలేం. ఆ కాంట్రాక్ట్ని ఎంత ఆపగలిగితే అప్పుడే అప్పుడే మనం అన్నీ చేయగలం, అర్థమైందా అని అంటాడు సామంత్. సామంత్, ఎందుకని ఎందుకని అంత కంగారు పడతావు? నువ్వేమీ కంగారు పడద్దు, నేనున్నాను కదా, don't worry అని ఇంకా అలా సెక్యూరిటీ గార్డ్కి అయితే ఫోన్ చేస్తుందనమాట అనామిక. ఇంకా సెక్యూరిటీ గార్డ్ హలో మేడం అని అంటారు. హలో, నువ్వు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్లో పనిచేసే సెక్యూరిటీవే కదా అని అడుగుతారు. అవును మేడం అని అంటాడు సెక్యూరిటీ గార్డ్. సరే ఒకటి చెప్పు, నీకు జీవితాంతం అక్కడ సెక్యూరిటీ గార్డ్ జాబ్ చేసినందుకు నీకు ఎంత డబ్బులు ఇస్తారు అని అడుగుతుంది. జీవితాంతం అంటే ఒక పాతిక లక్షలు ఇస్తారు మేడం అని అంటాడు ఆ సెక్యూరిటీ. పాతిక లక్షలు కదా, నీకు నేను యాభై లక్షలు ఇస్తాను.
నేను చెప్పినట్టు చెయ్యి అని అంటాడు అనామిక. మేడం యాభై లక్షలా? ఇప్పటి వరకు ఆ అమౌంట్ వినడమే కానీ ఎప్పుడు ఎప్పుడు చూడలేదు మేడం. చెప్పండి మేడం, మీరు ఏం చెప్పమంటారు? మీరేం చెప్పమన్నా చేస్తాను మేడం అని అంటాడు సెక్యూరిటీ గార్డ్. సరే నేను చెప్పినట్టు నువ్వు అని ఇంకా ఒక ఐడియా అయితే చెప్తుందనమాట. అలా అనామిక, ఆ నేను రేపు నీకు ఒక కిరీటం ఇస్తాను, ఆ కిరీటాన్ని తీసుకువెళ్ళి నువ్వు మామూలు కిరీటం చేయాలి, డూప్లికేట్ కిరీటాన్ని ఇస్తాను, ఆ డూప్లికేట్ దగ్గర పెట్టి ఒరిజినల్స్వి మాకు ఇవ్వాలి, అండ్ రాజు కావ్య వేసిన డిజైన్స్ కూడా మాకు నువ్వు ఇచ్చేలా చేయాలి అని అంటారు. మేడం అది కాస్త రిస్క్ ఏమో మేడం అని అంటారు. చూడు యాభై లక్షలు కావాలంటే చెయ్యి, లేకపోతే చేయొద్దు, మాకేమీ అవసరం లేదు, నీలాంటి వాళ్ళు అక్కడ చాలామంది ఉంటారు, నాకేమీ పర్లేదు అని అంటుంది. ఇంకా వెంటనే వాడు ఒప్పుకుంటాడు. సరే మేడం డబ్బుల కోసం మీరు చెప్పినట్టు చేస్తాను మేడం అని ఇంకా అలా చెప్పినట్టు చేస్తానని చెప్పి వెంటనే ఇంకా అలా వాడైతే వెళ్తూ ఉంటారు. అప్పుడే సెక్యూరిటీ గార్డ్ని అయితే పిలుస్తారు. సెక్యూరిటీ, ఈ నగరం తీసుకువెళ్ళి అక్కడ పెట్టేసే అని అంటారు. వెళ్తున్నానని చెప్పి ఇంకా సెక్యూరిటీ గార్డే అన్ని నగలను తీసుకొని ఇంకా అలా లాకర్లో అయితే దాచిపెడతాడు. లాకర్లో దాచిపెట్టి ఆ కీస్ని ఇవాళ రాత్రి ఎలా అయినా నేనే అంతా క్లోజ్ చేస్తాను కాబట్టి ఈ ఇది లేకుండా ఈ కీస్ని ఎలా అయినా నేనే నేనే మిస్యూజ్ చేయాలని చెప్పి ఆ కీస్ గురించే చూస్తూ ఉంటాడనమాట. అలా ఇంకా వెంటనే ఆ సెక్యూరిటీ గార్డ్, ఏవండి ఇంకా మనకి ఎలాంటి భయం లేదు, లాకర్లో ఉన్నాయి, మనమేమీ కంగారు పడాల్సిన అవసరం లేదు, మీరేం భయపడకండి అని చెప్పి ఇంకా రాజు కావ్య అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా ప్రకాష్ చాలా ఇంకా ఇబ్బంది పడుతూ ఉంటాడు. సుభాష్ ప్రకాష్ దగ్గరికి వస్తారు. ప్రకాష్ ఏమైందిరా అని అడుగుతారు. ఏం లేదన్నయ్య, నేను పది రోజుల క్రితం ఒకరి దగ్గర డబ్బులు ఇస్తానని మాటిచ్చాను, ఒక చారిటీకి డొనేట్ చేస్తానని మాటిచ్చాను, ఇప్పుడు ఆ విషయంలో బిజినెస్ సారీ ఒక ఇన్వెస్ట్మెంట్ చేస్తానని చెప్పి నేను మాటిచ్చాను, ఇప్పుడేమో నా దగ్గర డబ్బు లేవు, నాకు ఒక మూడు లక్షలు కావాలన్నయ్యా అని అంటాడు ప్రకాష్. మూడు లక్షలే కదరా, ఒక్క నిమిషం నేను కావ్యని అడుగుతాను అని అంటారు సుభాష్. ఇంకా ప్రకాష్ అలా వెయిట్ చేస్తూ ఉంటారు. కావ్య దగ్గరికి వస్తారనమాట సుభాష్. అమ్మా కావ్య అని అంటారు. మావయ్య రండి అని అంటుంది. ఏమ్మా బిజీగా ఉన్నావా అని అడుగుతారు. అవును మావయ్య, జగదీష్ చంద్ర ప్రసాద్ గారి కాంట్రాక్ట్ ఉంది కదా, అందుకే కాస్త బిజీగా ఉన్నాను అని అంటుంది. ఏం లేదమ్మా, ప్రకాష్ ఎవరికో మాటిచ్చారంట, ఒక మూడు లక్షలు కావాలంట, ఏదో ఇన్వెస్ట్మెంట్ విషయంలో వాళ్ళ ఫ్రెండ్కి హెల్ప్ చేయాలనుకుంటున్నాడు అని అంటారు. మావయ్య ఇలా అంటున్నానని ఏమీ అనద్దు, ఫ్రెండ్ విషయంలో బిజినెస్ కోసం మాట ఇచ్చాను అంటున్నారు, వాడు సదుద్దేశంతోనే చేస్తున్నాడా లేకపోతే కావాలని చేస్తున్నాడా అనేది కూడా మీరు కనుక్కోవాలి మావయ్య అని అంటుంది కావ్య. ఒక్కసారిగా అదంతా వింటున్న ప్రకాష్ అయితే షాక్ అయిపోతాడు. ఇంకా సుభాష్ కూడా, కావ్య నువ్వు ఎందుకింత మొండిగా మారావో మాకు అర్థం కావట్లేదమ్మా. ఎందుకంటే నువ్వు ఎప్పుడు నీలో ఇంత మార్పు కనబడుతుందమ్మా. నువ్వు ఎప్పుడు ఎవరు ఏదడిగినా ఇచ్చేదానివి, ఎవరు ఎలా ఉన్నా వాళ్ళని అర్థం చేసుకునేదానివి. కానీ ఇవాళ మాత్రం నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావో అర్థం కావటం లేదు. నీ దగ్గర డబ్బులు ఉన్నా సరే నువ్వు వాటిని ఇవ్వకుండా ఎందుకమ్మా, ఎందుకు ఇలా చేస్తున్నావు? చూడు కావ్య, జాగ్రత్త మంచిదే కానీ అతి జాగ్రత్త మంచిది కాదమ్మా, మంచిది కాదు. ఇప్పటికైనా ఆ విషయాన్ని నువ్వు అర్థం చేసుకో, అర్థం చేసుకోమ్మా అని కోపంగా ఇక్కడి నుండి వచ్చేస్తాడు. రేయ్ ప్రకాష్, నేను నేను నీకు లోన్ ఇప్పిస్తాను, కావాలంటే నేను నీకు ఆ అమౌంట్ని చేసిస్తాను రా అని చెప్పి పిలుస్తారు. లేదు లేదన్నయ్య, నేనే ఎవరినైనా ట్రై చేస్తాను అని ఇంకక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట. అలా ప్రకాష్ బాధగా, ఛ, ప్రకాష్ కూడా బాధపడుతున్నాడు. అసలు ఎందుకు ఎందుకు ఇలా జరుగుతోంది, ఎందుకని కావ్య ఇంతలా ఇంతలా బాధపడుతుంది, ఏదో జరిగింది, ఏదో జరిగింది అని సుభాష్ చాలా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా సుభాష్ తన క్యాబిన్లో ఉంటే అలా ఇంకా శృతి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. శృతి కాఫీ కావాలి అని అంటారు. సార్ కావ్య మేడం పిలుస్తున్నారు సార్ అని అంటారు. ఏయ్ ఏంటి ఎప్పుడు కావ్య కావ్య కావ్య, ఏంటి కావ్య? మేడం ఇప్పుడే వచ్చారు, కానీ మేము ఎప్పటి నుండో ఉంటున్నాం, ఆ విషయాల్ని మీరు ఎందుకు ఎందుకు అర్థం చేసుకోవట్లేదు అని అడుగుతాడు సుభాష్. సార్ కోప్పడకండి సార్, ప్లీజ్ సార్, నేను చెప్పేది ఒక్కసారి వినండి సార్ అని అంటుంది శృతి. చూడు శృతి, నాకంత ఓపిక లేదు, అసలు కావ్య ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుందో కూడా మాకు అర్థం కావట్లేదు అని అంటాడు సుభాష్. నేను చెప్తాను సార్, కావ్య మేడం ఎందుకు పని విషయంలో అంత స్ట్రిక్ట్గా ఉంటుందో నేను చెప్తాను. మొన్న బ్యాంకు వాళ్ళు ఇక్కడికి వచ్చారు సార్ అని చెప్పి ఇంకా బ్యాంకర్స్ వచ్చిన విషయం, అప్పు వీళ్ళు తీరుస్తున్న విషయం, ఇన్స్టాల్మెంట్స్లో తీసుకున్న విషయం అవన్నీ తనకు ఆఫీస్లో ఉంటాయి కాబట్టి తెలుసు కాబట్టి ఇంకా అవన్నీ చెప్తుందనమాట. అలా ఇంకా శృతి శృతి చెప్పిన విషయాలు విని ఒక్కసారిగా సుభాష్ అయితే షాక్ అయిపోతారు. ఇంత బాధని మనసులో పెట్టుకొని ఎందుకు ఎందుకు కావ్యరాజ్ ఇద్దరు మా దగ్గర దాచిపెట్టారు, నిజంగా కావ్యరాజ్ చాలా గ్రేట్ అని పాపం ఇంటికి బయలుదేరుతారు సుభాష్. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. ఆ సెక్యూరిటీ గార్డ్తో కావ్య, సెక్యూరిటీ నువ్వు జాగ్రత్తగా అన్నీ లాక్ వేసుకొని మాకు తాళాలు ఇచ్చి వెళ్ళాలి, అర్థమైందా అని అంటుంది. ఆ తప్పకుండా మేడం అని అంటారు. ఇంకా అలా మొత్తం లాక్ చేస్తున్నప్పుడు ఆ లాకర్ ఏదైతే నగలు పెడతారో ఆ లాకర్ని మాత్రం అలా ఇంకా వేరే డూప్లికేట్ కీస్ తయారు చేపించి ఇంక ఒరిజినల్ కీస్ తన దగ్గర ఉంచుకొని ఆ లాకర్కి అయితే ఇస్తాడనమాట.
రాజ్కి ఆ సెక్యూరిటీ, మేడం ఇచ్చేసాను మేడం, ఇంక నేను వెళ్తాను మేడం అని చెప్పి అలా ఇంక అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఆ వాచ్మెన్. ఇంకా రాజ్ కావ్య కూడా అక్కడి నుండి బయలుదేరిపోతారు. అప్పుడే ఇంకా మిడ్ నైట్ అవుతుంది. మిడ్ నైట్ అయ్యేసరికి ఇంకా అలా దొంగతనంగా సెక్యూరిటీ గార్డ్ అయితే ఆ డూప్లికేట్ కిరీటం తీసుకోవడానికి వస్తారు. ఇంకా డూప్లికేట్ కిరీటాన్ని కరెక్ట్గా అతను లాకర్ తీసి ఇంకా అలా కిరీటం చేతిలో పట్టుకునే లోపు లైట్స్ ఆన్ అవుతాయి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఆ సెక్యూరిటీ. ఇంకా అలా క్లాప్స్ కొడుతూ రాజ్ అండ్ కావ్య ఇద్దరు వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటారు. శత్రువులు ఎక్కడ ఉండరు, ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టుకోలేరు అన్న సామెతలు నీకు సరిగ్గా సరిపోతాయి కదా అని అంటుంది కావ్య. మేడం అని ఇంకా పట్టే పడేసి పరిగెట్టాలనుకుంటే రాజ్ అది పట్టుకొని పటా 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 కొడతాడనమాట సెక్యూరిటీ గార్డ్ని. ఎందుకు ఎందుకు ఇలా చేశారా, ఎందుకు చేశావు అని అడుగుతాడు రాజ్. సార్, నా జీవితంలో చూడలేనంత డబ్బులు నాకు ఇస్తానన్నారు సార్, అందుకే అందుకే అలా చేయాల్సి వచ్చింది సార్, నన్ను నన్ను క్షమించండి సార్ అని అంటాడు సెక్యూరిటీ. కళావతి, ఇలాంటి మాటలతో మోసం చేసే వాళ్ళని ఊరికే వదలకూడదు, రారా పోలీస్ స్టేషన్కి అని అంటాడు రాజ్. ఏమండి ఒక్క నిమిషం అండి, ఇలాంటి సమయాల్లో ఆలోచన కం ఆలోచనే ముఖ్యం, ఆవేశం కంటే ఆలోచనతోనే మనం ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ఇప్పుడు వీడిని పట్టుకున్నామని ఖచ్చితంగా అనామిక తెలిసిపోతుంది. తెలిసిపోతే తను ఇంకొక ప్లాన్ వేస్తుంది. డబ్బుకి లొంగని వాళ్ళు ఎవరు ఉండరు. అలా ఇప్పుడు ఈ సెక్యూరిటీ గార్డ్ కాకపోతే మేనేజర్ని కొంటుంది, ఎంప్లాయీస్ని కొంటుంది, తనకి ఎవరైతే అనుగుణంగా ఉంటారో వాళ్ళని కొంటుందండి, పోలీసులను కూడా కొంటుంది. తను డబ్బుతో ఆడే ఆటని ఇప్పుడు డబ్బుతోనే డబ్బుతోనే ముగించాలి. కాబట్టి మీరేమీ కంగారు పడకండి, వీణ్ణేం చేయాలో నాకు బాగా తెలుసు. చూడు, నేను చెప్పినట్టు చేస్తే ప్రాణాలుంటాయి, లేకపోతే జైలుకి పంపిస్తా, అవమానంతో కృంగిపోతావు. వెళ్తావా, జైలుకి వెళ్తావా అని అడుగుతుంది కావ్య. లేదు మేడం, లేదు మేడం, నేను నేను మీరు చెప్పినట్టు చేస్తాను మేడం అని అంటాడు ఆ సెక్యూరిటీ గార్డ్. ఇంకా ఒక ప్లాన్ అయితే చెప్తుంది కావ్య సెక్యూరిటీ గార్డ్కి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా అలా అనామిక అయితే, ఏయ్ తీసుకొచ్చావా అని అడుగుతుంది. హా మేడం, ఇదిగోండి కిరీటం అని ఒక కిరీటాన్ని ఇస్తాడు. ఇంకా కిరీటం అయితే తీసుకొని, ఇప్పుడు చూడు నేను ఆడించే ఆట ఎలా ఉంటుందో అని హ్యాపీగా కిరీటం వైపు చూస్తూ ఉంటుంది అనామిక. ఇంకా అవి తీసుకుని వెంటనే జగదీష్ చంద్ర ప్రసాద్కి కాల్ చేస్తుంది అనామిక. సార్ మీరు ఇప్పుడు ఎక్కడున్నారు అని అడుగుతుంది. ఇప్పుడేనమ్మా డిజైన్స్ చూడడానికి బయలుదేరుతున్నాను, అయినా నువ్వు నాకు కాల్ చేయడం ఏంటి అని అంటారు. సార్ ఆ డిజైన్స్ చూడడానికి మీరు బయలుదేరుతున్నారు కదా, కానీ వాళ్ళు మీరు ఇచ్చిన అడ్వాన్స్ని దుబారాగా ఖర్చు పెట్టుకొని టైంకి డిజైన్స్ని వేయలేకపోయారు సార్, అది మాత్రం నిజం అని అంటుంది. అలా ఇంకా అనామిక, ఏంటమ్మా నువ్వేం మాట్లాడుతున్నావు నాకేం అర్థం కావట్లేదు అని అంటారు. మీరు వెళ్ళండి సార్, మీకే తెలుస్తుంది అని అంటుంది. ఇంకా అలా జగదీష్ చంద్రప్రసాద్ అయితే ఆఫీస్కి బయలుదేరుతాడు. రాజ్, కావ్య అయ్యాయమ్మా డిజైన్స్ అయిపోయాయా, నాకేవో అన్నీ మిస్లీడింగ్ కాల్స్ వస్తున్నాయి అని అంటారు. సార్ ఎలాంటి కాల్స్ వచ్చినా మీరేమీ వాటి విషయాల్లో భయపడకండి, ఇదిగోండి డిజైన్స్ చూడండి అని ఇంకా డిజైన్స్ అయితే చూపిస్తూ ఉంటుంది కావ్య. ఆ డిజైన్స్ని ఇంకా వీడియో కాల్లో చూస్తూ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనామిక. ఏంటి ఇవన్నీ ఇవన్నీ అని చెప్పి ఇంకా అలా చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా ఫోన్ లాక్కుంటుందనమాట కావ్య. ఆ సెక్యూరిటీ గార్డ్ దగ్గర ఫోన్ లాక్కొని, ఏంటి అనామిక నువ్వు చాలా సంతోషపడుతున్నట్టున్నావు, మేము టైంకి ప్రాజెక్ట్ కంప్లీట్ చేయలేదనే ముద్ర మాతో వేయించి మమ్మల్ని అందరి ముందు అవమానం పాలు చేయాలనుకున్నావు కదా, కానీ ఇప్పుడు మాదే మాదే నంబర్ వన్ కంపెనీ అయింది. జగదీష్ చంద్రప్రసాద్ గారికి నేను వేసిన డిజైన్స్ నచ్చాయి. ఇప్పుడు నువ్వు నన్ను ఏమీ చేయలేవు. నువ్వు ఎత్తేస్తే నేను పై ఎత్తి వేస్తాను, నువ్వు అంతకు మించి ఎత్తులు వేయాలంటే నేను చెక్ పెడతాను. నా గురించి ఇంకా నువ్వు తక్కువ అంచనా వేయొద్దు అనామిక అని చెప్పి ఇంకా అలా అక్కడ కాల్ కట్ చేసేస్తుంది అనమాట కావ్య. రాజైతే కావ్య వైపు చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా అలా కావ్య రాజ్ ఇద్దరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అదే టైంకి ఇంకా రాజ్ కావ్య ఇద్దరు ఇంటికి రీచ్ అవుతారు. ఇంటికి రీచ్ అయ్యేసరికి సుభాష్, ప్రకాష్, ధాన్యలక్ష్మి వీళ్ళందరూ అలా ఇంకా జాలిగా చూస్తూ ఉంటారు. ఏమైంది, ఎందుకు అందరూ అలా ఉన్నారు అని రాజ్ అడుగుతాడు. ఇంకా వెంటనే పాపం సుభాష్, అమ్మ కావ్య, ఇన్నాళ్ళు నువ్వు ఎందుకు ఇలా ఉంటున్నావని నేను అనుకున్నాను, కానీ ఇప్పుడు నాకు అర్థమైందమ్మా. ఇప్పుడు ఇప్పుడు నీ గురించి మాకు అర్థమైందమ్మా. శృతి నాకు అంతా చెప్పింది. మనసులో ఇంత బాధను పెట్టుకొని ఎందుకమ్మా, ఎందుకు మాతో ఒక్క మాట చెప్తే మేము అర్థం చేసుకునే వాళ్ళం కదా. ఎందుకు ఎందుకు నీ మనసులో బాధని, ఈ ఇంటికి వచ్చిన కష్టాన్ని మీదనుకొని మీ భుజాలపై మోస్తున్నారు అని అడుగుతాడు సుభాష్. ఇంకా పాపం రాజ్ అయితే చాలా డాడీ అని చెప్పి హక్ చేసుకుంటాడు. రే రాజ్, నువ్వు కూడా మాకు చెప్పలేకపోయావా అని అడుగుతారు. అది కాదు డాడ్, ఈ సమస్యని ఇంట్లో వాళ్ళకి చెప్తే నాన్నమ్మ నాన్నమ్మ ఎక్కడ బాధపడుతుందననే మేం చెప్పలేదు డాడ్ అని అంటాడు రాజ్. ఇంకా కావ్య చాలా హ్యాపీగా అలా చూస్తూ ఉంటుంది. అమ్మ కావ్య, చిన్న వయసులో కూడా ఇంత పెద్ద ఆలోచన చేశావు. నిజంగా ఆ దేవుడు నీకు ఇంతలా ఇంతలా పెద్దదైన మనసు ఎలా ఇచ్చాడో నాకు అర్థం కావట్లేదు అని ఇంక చాలా హ్యాపీగా ఇంకా అలా కావ్య ఎందుకంత కర్కశంగా ఉంటుంది అనే రీజన్ అయితే తెలుసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. అలా ఇంకా Raj and Kavya family members అందరు కూడా ఇంకా అలా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రాజ్ కావ్య ఇంకా ఇద్దరు, కళావతి మనం వాటిని వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం కదా, వాళ్ళు కాంపిటీషన్ యాక్ట్ ప్రకారం చాలా సీరియస్ ఫ్రాడ్ని కమిట్ చేశారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని మనం జైలుకి పంపించే అవకాశం ఉంటుంది అని అంటాడు రాజ్. కరెక్టేనండి, కానీ ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా అలా మార్నింగ్ అవ్వగానే వెంటనే రాజ్ అండ్ కావ్య అయితే అనామిక దగ్గరికి వెళ్తారు. ఏంటి అనామిక, నిన్ను అరెస్ట్ చేసి జైలుకి పంపించడం మాకు పెద్ద విషయం ఏమీ కాదు, ఎందుకంటే నువ్వు తప్పు చేసావు కాబట్టి. ఇప్పుడు ఇప్పుడు నేను చెప్తున్నాను విను, నీకు జైలుకి వెళ్ళే అవకాశమే ఉంది అని చెప్పి ఇంకంటూ ఉంటారు. అప్పుడే సామంత్ అయితే నో, జైలుకి వెళ్ళకూడదు, ఇప్పటి వరకు మేము పెంచుకున్న ప్రదు పరువు ప్రతిష్టలన్నీ ఖచ్చితంగా ఖచ్చితంగా పోతాయి, కాబట్టి మీరు మీరు అలా చేయొద్దు అని అంటాడు సామంత్. అలా చేయకుండా ఉండాలంటే నువ్వు మాకు ఒక హెల్ప్ చేయాలి సామంత్ అని అంటుంది రాజ్. ఏంటి హెల్ప్ చేయాలా, ఏంటది అని అడుగుతారు. నాకు తెలుసు ఆ నందగోపాల్ గాడు మీరు చెప్పినట్టు వినే తోకాని, కాబట్టి వాణ్ణి ఎక్కడున్నా మాకు అప్పచెప్పండి, మీ మీద కేసు లేకుండా మేం చూసుకుంటాం, లేకపోతే మేము ఏం చేస్తామో మాకే తెలీదు. మా కంపెనీ డిజైన్స్ని దొంగతనం చేసిన కారణంతో మీ జీ మీ ఆఫీస్కి సీల్ వేసి మిమ్మల్ని కాంపిటీషన్లోనే ఉండనివ్వకుండా చేస్తాను అని అంటారు రాజ్. ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్పాల్సిందే అని చెప్పి ఇంకా చెప్పమని చెప్పేసరికి ఓకే అని చెప్తాడనమాట. ఇంకా సరే అని చెప్పి సామంత్ చెప్తుంటే అనామిక అది కాదు అని చెప్పి అనేలోపు ఇంకా ఒక్కటి పీకుతాడనమాట సామంత్. చూడు, నీ వల్లే నీ వల్లే వచ్చింది, నీ వల్లే ఇదంతా జరిగింది, కాబట్టి ఇంకపై నువ్వు నా మాట వినడం కావాలి, నేను నీ మాట వినడం కాదు, నువ్వు నా మాట వినేలా చేయాలి అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట తనైతే. ఇంకా వెంటనే అలా రాజ్ అండ్ కావ్యని ఆ దగ్గరికి తీసుకువెళ్తారు. ఇంకా వాడి దగ్గరికి వెళ్తారనమాట. వాడేమో హ్యాపీగా డ్రింక్ చేస్తూ, ఓ my God, నిన్నట్లో కొంచెంలో తప్పించుకున్నాను, లేకపోతే నా బతుకు బస్ స్టాండ్ కాదు ఎయిర్పోర్ట్ అయిపోయేది అని చెప్పి ఇంకా చెప్తూ ఉంటాడనమాట. అప్పుడే కరెక్ట్గా ఇప్పుడు కూడా నువ్వు వెళ్ళేది చెంచల్ కూడా జైలుకే కదరా అని అంటాడు రాజ్. వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ రాజు ఉంటాడు. ఓ my God అని పారిపోవాలనుకుంటాడు. రేయ్, నువ్వు పారిపోయినా వేస్టే, ఎందుకంటే ఇప్పుడు పట్టుకుంది నేను కాబట్టి, నిన్ను అప్పచెప్పింది ఆ అనామికే కాబట్టి అని చెప్పి ఇంకా అలా ఇద్దరు అయితే వాడిని పట్టుకుంటారు నందగోపాల్ని. ఇంకా నందగోపాల్ అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు. నందగోపాల్ని పోలీసులకి అప్పచెప్పి మొత్తం ఇంకా డబ్బులన్నీ రికవర్ చేసుకుంటారు రాజ్ అండ్ కావ్య. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.